శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ ప్రాజెక్టు అమరాపురం మండలంలో ఏపీ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు CITU మహబూబ్ ఖాన్ ఆధ్వర్యంలో 24వ రోజు ధర్నా నిర్వహించి వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి విన్నవించారు. కార్యక్రమంలో మండలం అధ్యక్షులు R Nagamani, Anasuyamma, CITU Mahaboob Khan, sector leaders, సిబ్బంది మరియు అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వంట చెయ్యాల, ఒక్క రోజు సెలవు కావాలన్నా వాళ్ళకి ఇవ్వరు మేడం వాళ్ళు. వేరే వాళ్ళకి పక్క సెంటర్ వాళ్ళకి అప్పగించిపోతే ఆ పిల్లలకి ఆ రోజు ఏమైనా జరుగురాని జరిగితే ఆ వర్కరే బాధ్యత అవుతుంది. అదే మెయిన్ వర్కర్లు అయితే మేము ఎక్కడికైనా పోయినా కూడా ఒక్క రోజు ఆయా చూసుకుంటుంది, 2 రోజులైనా ఆయా చూసుకుంటుంది. అలాగే వాళ్ళని ప్రభుత్వము దృష్టి పెట్టుకొని మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా చేయాలి. మాకి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు పాదయాత్రలో అమ్మ నేను ఉన్నాను, అమ్మ నేను విన్నాను, అక్కమ్మ చెల్లెమ్మ మీ సమస్యలు నేను తీరుస్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఇచ్చిన తర్వాత మీ సమస్యలన్నీ తీరుస్తాను అని ఆ రోజు పాదయాత్రలో మన గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన ప్రకారమే మేము ఆ మాట నువ్వు ఇచ్చినావన్నా ఆ మాట నువ్వు నిలబెట్టుకోవాలి అని అడుగుతున్నాము. మేమేమో గొంతమ్మ కోరికలు కోరడం లేదు. ఒక సంసారం జీవనం చేయాలంటే ఈ ధరలు పెరిగిన కారణంగా కనీస వేతనం ఆ రోజే 2 సంవత్సరం క్రితమే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే మాకి 26,000 జీతం పెంచాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అందరికీ నమస్తే అన్న. ముఖ్యంగా జగనన్న నీకు శతకోటి వందనాలన్నా. ఎందుకంటే మేము సత్యసాయి జిల్లా నుండి గుడిబండ ప్రాజెక్టు అమరాపురం మండల్ లీడర్ అన్సీయ మాట్లాడుతున్నాను. మేము 24 రోజుల నుండి రోడ్డున పడి సమ్మెను చేస్తున్నాము. ఇళ్ళో పిల్లల్ని, తల్లుల్ని, చిన్నపిల్లల్ని, ముసలోళ్ళని అందరినీ వదిలి రోడ్డున పడినాము. తింటామో ఇడుస్తామో ఇట్లా చేస్తున్నాము. అయినాను నీకు కొంచెమన్నా కరుణ లేదేమన్నా? మేము ఎందుకు చేస్తున్నాము తెలిసినా? కడుపు ఖాళీ, చాలీ చాలని జీతాలు సరిగా లేవు, ధరలు చూస్తే ఎక్కువ రేట్ అయిందవి. కనీసము ఒక మనిషి జీవించేదానికన్నా ఆ బతుకు బతికేదానికన్నా కావాలి కదన్నా. అందుకని మేము కనీస వేతనం 26,000 అడిగినాము. అయినా మేము ఎంత చెప్తే అంత మీరు ఇవ్వరు ఇప్పుడుండే పరిస్థితిలో. అందుకని కనీసము తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు ఎక్కువ, అంటే 19,000 ఆ జీతమన్నా ఇచ్చి మా సమస్యని పరిష్కరించే మీకు శతకోటి వందనాలన్నా.
అంగన్వాడీ వాళ్ళు మీకు గుర్తు రాలేదా?
ఈ అంగన్వాడీ వాళ్ళు గుర్తు రాకపోక ఒక ఎమ్మెల్యే గారు చెప్తారు, ఒళ్ళు బలిసి ధర్నాలు చేస్తున్నారు, సమ్మెలకు దిగినారని చెప్తున్నారు మీ ఎమ్మెల్యేలు. ఇలాంటి ధోరణి మానుకోవాలని చెప్పేసి చెప్తున్నాము. మరి ధరలకు అనుగుణంగా జీతాలు పెంచితే మరి ఈ పరిస్థితి వచ్చేది కాదు. అందుకని మేము అడుగుతున్నాము, ధరలన్నా నియంత్రించండి, లేకపోతే మా జీతాలన్నా పెంచండి అని మేము అడుగుతున్నాము. పాదయాత్రలో మీరు చెప్పిన విధంగా తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ అదనంగా 1000 ఇచ్చేది వద్దు, తెలంగాణకు తరహాలో మాకు జీతాలు పెంచాలని మేము అడుగుతున్నాము. అంతేకాక ఈ ఉద్యమాన్ని మీరు అణిచివేయాలని చూస్తే మేము ఇంకా బలపడి ఇంకా వినూత్నమైన కార్యక్రమాలతో మీ ముందుకు వస్తామని చెప్పి సభాముఖంగా హెచ్చరిస్తున్నాము. నిన్ననే కలెక్టరేట్ ముట్టడి జరిగినది. ఇంకా దిగి రాకపోతే ప్రభుత్వం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము.